ఇక్కడ జర్మనీలో ఇలాంటివి ఎన్నో Chocolates ఉంటాయి. ఎస్పెషల్లీ క్రిస్మస్ వస్తుంది కదా! ఇది చూసారా? ఫెర్రెరో రోచర్ ఎంత చిన్నగా ఉందో గదా! ఆల్‌మోస్ట్ నా చెయ్యి చాలా పెద్దది. ఇది నా హ్యాండ్‌కి సరిపోయింది. కేక్ లాగా కట్ చేయొచ్చేమో ఇది యాక్చువల్‌గా. ఆ! చెప్పండి ఎవరికైనా లోపల ఏముందో చూడాలి, కట్ చేద్దాం అంటే కామెంట్ బిలో, చేద్దాం అది కూడా. ఎంత క్యూట్‌గా ఉందో కదా! పర్ఫెక్ట్ గిఫ్ట్ ఇది కూడా. రఫెల్లో ఇవి క్రిస్మస్ Chocolates. అండ్ కిండర్ జాయ్ లాగా చిన్నదనుకుంటున్నారా? కాదు, చూసారుగా? నా హ్యాండ్‌కి సరిపోయింది. ఇది లిండెట్, టెడ్డీ లిండెట్. అండ్ ఇది క్రిస్మస్ తాత అవార్డ్. లైక్ ఆస్కార్ అవార్డ్ అంతుంది గదా! అండ్ ఇవి ఎవరికివ్వాలో మీకు తెలుసుగా. Who are cookie lovers. ఎవరు కుకీ లవర్స్ ఉన్నారో మీ బ్యాచ్‌లో వాళ్ళకి షేర్ చేయండి. ఇవి పర్ఫెక్ట్‌గా సెట్ అవుతాయి. ఇందులో డిఫరెంట్ కలర్స్ గూడా ఉంటాయి యాక్చువల్లీ. డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి. కిండర్ అంటే ఇక్కడ కిడ్స్.